రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖనిలోని శ్రీ కోదండ రామాలయం ఆవరణలో విజయదశమి వేడుకలను నిర్వహించారు. ఈ వేడుకలకు ఎస్బీఐ మేనేజర్ సతీష్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, మన పండుగలు మన దేశ సంస్కృతికి ప్రతిబింబాలని అన్నారు. మన దేశ సంస్కృతిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని సూచించారు. ముఖ్య వక్తగా హాజరైన కరీంనగర్ విభాగ ప్రచారక్ భానుచందర్ మాట్లాడుతూ, పర్యావరణ హితమైన జీవితమే ప్రపంచ సంక్షేమమని, మానవాళి సంక్షేమమని అన్నారు. స్వదేశీ జీవన విధానాలను కాపాడుకోవాలని, రాజ్యాంగం చూపిన బాటలో మన బాధ్యతలను, పౌర విధులను సమర్థవంతంగా నిర్వహించాలని సూచించారు.
వ్యక్తి బాలగంగాధర్ తిలక్. ఆయన శరీరంలో ఒక 1000 రెట్ల పాటు ఈ దేశభక్తి భావన రగులుకొల్పినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. అంతటి ప్రేరణ ఇచ్చిన వ్యక్తి స్వామి వివేకానంద. అంటే బాలగంగాధర్ తిలక్ ఈ జాతికి కావాల్సినటువంటి ఛత్రపతి శివాజీ జీవితం ఆదర్శం కావాలి. ఇంట్లో ఉన్నటువంటి ఒక పూజా పద్ధతిలో వినాయకుడిని తీసి ప్రతి ఒక్క వ్యక్తి నాయకుడు కావాలి, ఈ దేశ ధర్మాన్ని రక్షించే ఒక గొప్ప వ్యక్తి కావాలని సామాజిక ఉత్సవం చేసుకుంటూ వచ్చాడు. అదంతా మనం అంతా ఈ దేశంలో పరిస్థితి చూస్తున్నాం.